ఒక్కోసారి దేవుడు మనకు చిన్నపిల్లల ద్వారా కూడా ఆత్మీయమైన సందేశాన్ని ఇచ్చి బలపరుస్తూ ఉంటారు. అది ఎంతో గొప్ప విషయం. అయితే ఏ విధంగా అంటే, ఒకానొక సమయంలో ఓ చిన్న పాప ఒకరింట్లో పనిచేస్తూ ఉండేది. ఆ పాప దేవుణ్ణి ఎంతగానో నమ్ముకుంది. మరి ఆ కుటుంబ సభ్యులైతే ఆత్మీయులు కాదు. అందువలన అనేక రీతులుగా ఆ పాపను హింసించేవారు. ఎలా అంటే, ప్రార్థన చేస్తుండేటప్పుడు, బైబిల్ చదువుతుండేటప్పుడు చాలా చిత్రహింసలకు గురి చేసేవారు. ఆ పాప ఏనాడు కూడా వారి మీద కోపం తెచ్చుకోలేదు. ఎందుకంటే అంతగా బాధపెడుతున్న ఆ పాప ఏనాడు ఎదురు తిరిగి మాట్లాడడం కానీ, ద్వేషభావం పెంచుకోవడం కానీ చేయలేదు. ఈ హింసలన్నీ తాళలేక ఆ పాప ఒక రోజున కన్ను మూసింది. ఆ పాపను సమాధి చేయడానికి వచ్చిన వారు ఆ పాపను తీసుకువెళ్తూ ఆమె చేతిలో ఉన్న ఒక చిన్న చీటీ ఉండడాన్ని గమనించి తెరిచి చూస్తే అందులో ఈ విధంగా వ్రాయబడి ఉంది: అతడు దౌర్జన్యమునొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. యెషయా 53:7. ఈ వాక్యాన్ని ఒక స్లిప్లో వ్రాసుకొని తన గుప్పెట్లో పెట్టుకుంది. నా ప్రభువు ద్వేషించబడి నోరు తెరవలేదు. ఆ ప్రభువును కలిగిన నేను నన్ను హింసించి వారిని ఏ రీతిగా ద్వేషించగలనని చెప్పి హింసను భరించి తన సాక్ష్యాన్ని కాపాడుకుంది. క్రీస్తును సంపూర్ణంగా అంగీకరించిన ఆ పాప క్రీస్తును సంపూర్ణంగా వెంబడించింది. ఈ చిన్న పిల్లే కానీ ఎంతో గొప్ప ఆత్మీయత, ఆత్మ ఫలాల్లోని ఒక గొప్ప లక్షణము దీర్ఘశాంతము, సహించడము లేదా ఓపికతో భరించడము అనేది మనకి తెలియజెప్పింది. ఆనాడు క్రీస్తు దూషించబడి ద్వేషించబడి ఆ దూషణలను సహించి వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనంగా ఉండునట్లు నోరు తెరవలేదు. క్రీస్తును వెంబడిస్తున్న మనము కూడా ప్రతి దూషణలో, హింసలో ఆయన వలె సహనాన్ని కోల్పోకుండా మౌనంగా ఉండడము నేర్చుకోవాలి. మనము కలిగి ఉన్న ఓర్పును, సహనాన్ని బట్టే మన ఆత్మీయతను కాపాడుకుంటాము. పరలోకంలో మనకు ఉన్నత స్థానాన్ని పదిలపరుచుకుంటాము. అంతేకాదు, మనం కనపరిచే సహనాన్ని బట్టే మన చుట్టూ ఉన్న అనేక మందిని క్రీస్తు చెంతకు నడిపించగలుగుతాము.